Ramagundam మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో జనసేన పార్టీ జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుంది. ఈ క్రమంలో ముప్పై రెండవ డివిజన్ జనసేన అభ్యర్థి రావుల విజయలక్ష్మి మధు భారీ ర్యాలీతో ప్రచారానికి శ్రీకారం చుట్టారు. డప్పు చప్పుళ్ళు, నినాదాల మధ్య మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ర్యాలీతో గడప గడపకు తిరుగుతూ ఓటర్లను ప్రత్యక్షంగా కలుసుకుని తమ సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి ఆశీర్వదించాలని ప్రజలను కోరారు. రాజ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రజలకు నిజమైన మార్పు కావాలంటే అది జనసేన పార్టీతోనే సాధ్యం. మాటల రాజకీయాలకు కాదు, సేవ చేసే రాజకీయాలకు మీ ఓటు వేయండి అని పిలుపునిచ్చారు. ముఖ్యంగా మహిళలు ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొని జనసేనకు తమ మద్దతు తెలపడం విశేషంగా కనిపించింది. ముప్పై రెండవ డివిజన్లో మార్పు గాలి మొదలైంది. ప్రజలు జనసేన వైపే చూస్తున్నారని పార్టీ నాయకులు ధీమా వ్యక్తం చేశారు.
గ్లాసు గుర్తుకే, గాజు గ్లాసు గుర్తుకే. విజయలక్ష్మి గారి నాయకత్వం, విజయలక్ష్మి గారి నాయకత్వం, విజయలక్ష్మి గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఓటేద్దాం, ఓటేద్దాం.
ఓకే, నాకు తెలుసు ఇవన్నీ. నా మేడిపల్లి బిడ్డవరా నువ్వు, ఎందుకురా మా మేడిపల్లి మారి నువ్వు మాకు ఈయన మేడిపల్లి అవసరం అయినా నీకు ఎందుకు బిడ్డ పో, మేము ఉన్నాం పో, నీ ఆశీర్వాదం నీకు ఉంటుంది పో.
అందరికీ నమస్కారం. మన ముప్పై రెండో డివిజన్లో రావుల విజయలక్ష్మి గారు జనసేన పార్టీ తరఫున గాజు గ్లాసు గుర్తుకి ఓటు చేస్తున్నారు. మీరందరూ మీ అమూల్యమైన ఓటు వేసి విజయలక్ష్మి గారిని మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుకుంటున్నాను.